జై శ్రీమన్నారాయణ. కంబరామాయణంలో అయితే మరీ విచిత్రంగా చెప్పాడు. తోకని ఆజ్ఞాపించాడట రావణుని చుట్టమని. తోకలోని ఒక వెంట్రుక చుట్టి పట్టుకుందిట రావణుని. ఈయన తిరిగి తిరిగి వెళ్ళి వెళ్ళి ఆరా దేవతారాధన చేసుకుని భోజనం దగ్గర కూర్చున్నాడట. అప్పటికి తెలివి వచ్చిందట రావణునికి. ఈ రావణునికి తెలివి వచ్చిన తరువాత తారతో చెప్పాడట, ఏవో సైగలు చేస్తూ నన్ను విడిచిపెట్టమని చెప్పు అని అన్నాడట రావణుడు. ఆవిడ కూడా ఆగమంది. భోజనం అయిన తరువాత చెప్పిందట, మహారాజా, మీ తోకకి ఏదో అంటుకున్నట్లు ఉంది, ఏమిటది అని. అప్పుడు గుర్తుకు వచ్చిందట వాలికి. ఆ రావణుడు ఉన్నాడు కదా అని విసిరాడట. ఒక బొంగరానికి తాడు కట్టి విసిరితే ఎలాగైతే గిరగిర తిరిగి పడుతుందో ఆ విధంగా తలకాయలు పదింటితోటి గిరగిర తిరిగి పడ్డాడట రావణుడు. ఇలా రావణునికి ఉన్న యుద్ధ కండూతి ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా పరిపూర్ణంగా తీర్చినటువంటి వాడు వాలి. అటువంటి ఆయన యొక్క విశాలమైన ఛాతీని చీల్చేసిన బాణం కలిగినటువంటి వాడు రామచంద్రుడు. రావణుని చంపుతాడన్నది సిద్ధం. వాలిని చంపిన తరువాత ఈ రీతిగా వాలి మరణించి పడిన తరువాత పరిగెత్తుకుని వచ్చింది తార వాలి వద్దకు. అయితే ఇలా రామచంద్రుడు చెప్పిన తరువాత వాలికి జ్ఞానోదయం అయ్యింది. వాలి అంగీకరించాడు. రామచంద్ర క్షమించు, ఈ బాధను తట్టుకొనలేక అనకూడని మాటలు అన్నాను, ధర్మం తెలియక. ఇప్పుడు రామచంద్రుని వద్ద క్షమాపణ కోరుకుంటాడు. ఇప్పటికీ కొందరు వాలి ఏదో ఒప్పుకున్నాడు, కానీ వీళ్ళు ఇప్పటికీ ఒప్పుకోలేకపోతున్నారు. అదే వచ్చిన ప్రమాదం. వాలిని రామచంద్రుడు అన్యాయంగా చంపాడు అని లోకంలో అపవాదు. రామచంద్రునికి మూడు అపవాదులు ఉన్నాయి. ఆ మూడు అపవాదుల్లో ఇదొకటి, వాలిని చెట్టుచాటు నుండి చంపాడు అని. ఈ మచ్చ మాత్రం పోలేదుట. అసలు ఏ దోషం లేని రామచంద్రునికి దోషాలను ఆరోపిస్తూ ఉంటారు. సుశీలారాణి రామానుజదాస్.